లాస్ట్ క్లాస్లో sum, average, rank, results, grade ఇవన్నీ కూడా చూసాం కదా. ఇప్పుడు ఇంకొంచెం డిఫరెంట్ టేబుల్ ఏదైనా ట్రై చేద్దాము. Let's start. Salary table అంటే ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇది బేసిక్ వాళ్ళకు, బేసిక్ ఫండమెంటల్స్కి మాత్రమే, అడ్వాన్స్ లెవెల్ కాదు. సో అడ్వాన్స్లో మళ్ళీ నేను చెప్తాను ఏదేది ఎలా తీసుకుంటామనేది. బేసిక్ టేబుల్స్ కోసం మనం కొన్ని టైటిల్స్ తీసుకుందాము. జనరల్గా మనకు కావాల్సింది ఏంటి ఇక్కడ అంటే ఎంప్లాయీ ఐడి కానీ లేదంటే సీరియల్ నెంబర్ ఒకటి కావాలి. అలాగే నేమ్, ఎంప్లాయీ నేమ్స్ ఏంటి, వీళ్ళకు సాలరీ, మంత్లీ సాలరీ ఏంటి, basic salary. Okay, example basic salary. Then next one house rent allowance. So ఇది షార్ట్కట్గా నేను హెచ్ఆర్ఏ అని తీసుకుంటున్నాను. అలాగే ట్రావెలింగ్ అలవెన్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ప్రైవేట్ కంపెనీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి. హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్, ఇవి మ్యాక్సిమం గవర్నమెంట్ వాళ్ళకైతే కంపల్సరీగా ఉంటుంది. ప్రైవేట్ కూడా నాన్ లోకల్ వాళ్ళకు కొన్ని కంపెనీస్ ప్రొవైడ్ చేస్తాయి. సో అది ప్లేస్ని బట్టి ఉంటుంది మనకు పర్సంటేజ్. Then next అలాగే పిఎఫ్ ఎవ్రీ మంత్ కట్ అవుతుంది కదా, పిఎఫ్ ఎలా తీసుకుంటాము. Then next one tax, income tax ఎలా, వీటితో పాటు ఈఎస్ఐ అని ఉండొచ్చు, లేకపోతే ఓటీ అని ఉండొచ్చు. అవన్నీ కూడా మనం అడ్వాన్స్డ్ లెవెల్లో క్రియేట్ చేసేటప్పుడు చూద్దాము. ఇవి జస్ట్ మనకు బేసిక్ లెవెల్ ఉంటుంది. సో పర్సంటేజెస్ ఏంటనేది మనకు వర్క్ ప్లేస్లో తెలుస్తుంది. ఎగ్జాంపుల్ హెచ్ఆర్ఏ అనుకుంటే ఇది ప్లేస్ని బట్టి ఉంటుంది. సిటీ అయితే ఒకలా ఉంటుంది, టౌన్ అయితే ఒకలాగా, విలేజ్ అయితే ఒకలాగా, అక్కడ రెంట్ని బేస్ చేసుకొని క్రియేట్ చేస్తారు. ఎగ్జాంపుల్ నేను సిటీ అనుకుంటున్నాను. సిటీలో అయితే మనకు ఒక యావరేజ్గా 20-22 అనుకుందాం. ట్రావెలింగ్ అలవెన్స్, సో ఇది కూడా మనకు ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి ఇన్కేస్ కంపెనీ వాళ్ళే క్యాబ్ ఆర్ బస్ ఏదైనా అరేంజ్ చేస్తే ఇది కట్ చేస్తారు. లేదు మనం ప్రైవేట్ వెహికల్లో వెళ్తున్నామంటే పర్సంటేజ్ అనేది డిసైడ్ చేస్తారు. పిఎఫ్ ఎవ్రీ మంత్ కట్ అవుతుంది. ఇది ఫైనల్గా మనం రిటైర్మెంట్ టైంలో కానీ రిజైన్ చేసేటప్పుడు కానీ మళ్ళీ రిటర్న్ తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఓ 12% అనుకుందాము. ఇది వేరియేషన్స్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా, అవి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. మళ్ళీ ఇక్కడ జస్ట్ మనం క్యాలిక్యులేషన్స్ ఎలా చేయాలి అనేది. ట్యాక్స్ కూడా ఇది ఇన్కమ్ రేంజ్ని బట్టి ట్యాక్స్ ఉంటుంది. గవర్నమెంట్ ట్యాక్స్ అనేది ఎలా డైరెక్ట్గా ఎలా యాడ్ చేస్తాము, ఎలా ఫార్ములా అప్లై చేస్తాము అనేది మళ్ళీ నేను తీసుకుంటాను. ఇది just for basics level. Okay, tax ఇవి ఫైనల్గా ఈ ప్లస్ మైనస్ ఇవన్నీ అవ్వంగా హ్యాండ్కి ఎంత వెళ్తుంది, ఎగ్జాంపుల్ నెట్ సాలరీ ఎంత అనేది తీసుకుందాము. వీటికి ఒక చిన్న టేబుల్ క్రియేట్ చేసుకుందాము. So let start.
Serial number or employee ID ఏదైనా తీసుకోండి, మీ చాయిస్. ఎగ్జాంపుల్కి నేను సీరియల్ నెంబర్ అనుకుంటున్నాను. Then employee name ఏంటి, then basic salary. Okay, so width ఏమైనా ఇంక్రీజ్ చేయాలంటే ఇక్కడ డబుల్ క్లిక్ చేయొచ్చు, between two columns double click చేయొచ్చు, లేదంటే క్లిక్ చేసి ఇలా డ్రాగ్ చేసుకోవచ్చు. Then వాటన్నిటికీ షార్ట్ కట్స్ ఉంటాయి, తర్వాత చూద్దాం మళ్ళీ మనం. సో ట్రావెలింగ్ ఎలవెన్స్ ఇంకా మీ చాయిస్, ఎక్స్ట్రాగా యాడ్ చేయాలనుకున్న ఓటీ ఉంది యాడ్ చేయొచ్చు, ఇంకేమైనా యాడ్ చేస్తున్నారు అడిషనల్గా అనుకున్నా తీసుకోవచ్చు. జస్ట్ 2 తీసుకుంటున్నాను ఎగ్జాంపుల్కి నేను. Then next one ఈ మొత్తాన్ని టోటల్ని మనం గ్రాస్లో చూస్తాము. అలాగే పిఎఫ్, then tax, ట్యాక్స్తో పాటు ఈఎస్ఐ ఎక్సెట్రా యాడ్ చేసుకోవచ్చు after gross. Then so net salary. Already ఇక్కడ క్లాస్ అటెండ్ అయిన వాళ్ళకంటే వీటి గురించి ఐడియా ఉంటుంది, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం డీటెయిల్గా చెక్ చేసుకోండి. So serial number 1 2 3 4 common, time waste ఎందుకు, మీకు ఆల్రెడీ ఒక క్లాస్ అయింది కాబట్టి ఒక 2 నంబర్స్ టైప్ చేసి ఆ రెండింటిని ఇలా ఇక్కడ చూడండి, మౌస్ అనేది మనకు 3 సింబల్లో కనిపిస్తుంది. వన్ ఏంటంటే సెలెక్షన్ టూల్, సో ఇలా ప్లస్ అవుట్లైన్లో ఉంటుంది. అంటే ఏదైనా టెక్స్ట్ని మనం సెలెక్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా మిడిల్లో క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే అడుగుతూ ఉంటారు, ఈ ఫస్ట్ వన్ సెలెక్ట్లో లేదు కదా, ఇది మనకు వైట్ కలర్లో కనిపిస్తుంది అంటే అది సెలెక్ట్లో ఉన్నట్టే, అంటే మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాము ఆ ఇన్ఫర్మేషన్ కోసం అది మనకి ఇలా కనిపిస్తుంది. సో స్టార్టింగ్ సెల్ అనేది డిఫాల్ట్గా అలానే వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇది సెలెక్షన్ టూల్. సెలెక్షన్ ఎందుకు యూజ్ చేస్తామంటే కాపీ కావచ్చు, డిలీట్ చేయడం కావచ్చు, what ever other effects ఏమైనా అప్లై చేయడానికి కావచ్చు, ఫార్మేట్స్ అప్లై చేయడానికి కావచ్చు, what ever అవి మనం తర్వాత చూద్దాం. ఇది సెలెక్షన్ టూల్, జస్ట్ సెలెక్ట్ టెక్స్ట్ని సెలెక్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. Then second one ఏంటంటే మనకు మూవ్ టూల్. ఒక ప్లేస్లో ఉన్న టెక్స్ట్ని వేరే ప్లేస్కి మూవ్ చేయడానికి ఇలా బార్డర్లోకి, అంటే ఏది సెలెక్ట్ చేసినా సరే ఈ బార్డర్ లైన్ ఉంది కదా, దీనిపైకి మూవ్ చేస్తే ఇలా మనకు యారో మార్క్స్తో చూపిస్తుంది. క్లిక్ చేసి మూవ్ చేసుకోవచ్చు. ఒక దగ్గర ఉన్న టెక్స్ట్ని వేరే దగ్గరికి మూవ్ చేయాలి అనుకున్నప్పుడు ఇది హెల్ప్ అవుతుంది మనకు. So third one main important ఏంటంటే ఫార్ములా అప్లై చేయడానికి యూజ్ చేస్తాము. సో ఎగ్జాక్ట్లీ ఏది సెలెక్ట్ చేసినా సరే కార్నర్లో మనకు ఒక డాట్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ అక్కడ క్లిక్ చేసేసి డ్రాగ్ చేసుకోవచ్చు. లాస్ట్ క్లాస్ కూడా సేమ్ అది మళ్ళీ నేను చూపిస్తాను షార్ట్కట్గా ఎలా యూజ్ చేయాలనేది. ఇప్పుడు నాకు ఒక 2 నంబర్స్ టైప్ చేసుకున్నాను ఇక్కడ. ఇవి నాకు మోర్ ఒక 20 కావాలి, ఒక 30 కావాలి, what ever. ఈ కార్నర్కి వెళ్తే మనకి ఇక్కడ ప్లస్ సింబల్ వస్తుంది, క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు సింపుల్గా. డబల్ క్లిక్ ఇస్తే రాదు, అది క్లిక్ అండ్ డ్రాగ్, ఎందుకంటే ఫార్ములాకి అయితే డబుల్ క్లిక్ ఇచ్చినా వస్తుంది. ఓకే, ఒక 10 మెంబర్స్ తీసుకుంటున్నాను, మీ చాయిస్, మీకు టైం ఉందనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకొని ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఎంప్లాయీ నేమ్స్ ఏవైనా తెలిసిన నేమ్సే తీసుకోండి, ఎందుకంటే మీకు నెక్స్ట్ క్లాస్లో చెప్పే వాటికి అడ్వాన్స్డ్కి వెళ్ళినప్పుడు ఈ టేబుల్స్ అన్నీ మనకు అవసరం అవుతాయి. సో సిస్టమ్ ఉంటే మీరు వన్స్ ఇవన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోండి. మీకు తెలిసినవి ఏవైనా names, friends or family members ఏవైనా సరే నేమ్స్ అనేవి తీసుకోండి. So any names, for example Okay, the next one basic salary. యాక్చువల్గా బేసిక్ శాలరీ అనేది కూడా మనం డైరెక్ట్గా ఇవ్వము, వర్కింగ్ డేస్తో మనం ఇంటూ చేసి ఇస్తాము. వర్కింగ్ డేస్తో కూడా ఇంటూ చేసినా జనరల్గా మనకు ఇయర్లీ ప్యాకేజ్ చెప్తారు, దాన్ని డివైడ్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మనం తర్వాత డిస్కస్ చేద్దాము. డైరెక్ట్గా ఎంటర్ చేసుకోండి ఎవరెవరికి ఎంత శాలరీ అనేది. మీరు క్యాలిక్యులేషన్ పర్పసే కాబట్టి డైరెక్ట్గా ఎంటర్ చేసుకోండి, మీ చాయిస్ ఎంత ఎంటర్ చేసుకుంటారు అనేది. Okay, done. ఇప్పుడు హెచ్ఆర్ఏ, ఇక్కడ మళ్ళీ ఒకసారి ఎగ్జాంపుల్కి ఇక్కడ చూడండి. హెచ్ఆర్ఏ పర్సంటేజ్ ఏమనుకున్నాం ఇందాక మనం 20% అనుకున్నాం. రైట్, then TA అనుకుందాం, ఎగ్జాంపుల్ ఒక 16% అనుకుందాం. Then PF, so ఇది ఒక 12%. Then tax example ఒక 4 అనుకుందాం. ఇది ఫైనల్ కాదు, ఇది యాక్చువల్గా ఇన్కమ్ రేంజ్ని బట్టి ఉంటుంది ఎగ్జాంపుల్కి. సో క్యాలిక్యులేషన్ ఆల్రెడీ మీకు తెలుసు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈక్వల్స్ టు ఇవ్వాలి, ఇది compulsory for any formula, for any calculation is equal to అనేది కంపల్సరీ. Then after ఏముంటుంది మనకు ఫంక్షన్ ఏంటి అంటే బేసిక్ శాలరీతో కంపేర్ చేసి ఇస్తాం మనం ఇక్కడ, అంటే basic salary into 20%. So monthly salary ఎంత తీసుకుంటున్నారో దానికి 20% హెచ్ఆర్ఏ అనేది యాడ్ అవుతుంది. సో బేసిక్ శాలరీ ఆల్రెడీ మనకి ఇక్కడ 45,000 ఉంది కదా, 45,000 అనేది ఎంటర్ చేయకూడదు, మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ క్లాస్లో చెప్పాను. 45 ఎక్కడుంది సెల్ని మెన్షన్ చేయాలి. ఎగ్జాంపుల్ C2లో ఉంది. సో ఇంటూకి మనకు ఇంటూ అనే స్పెషల్గా సింబల్ ఏముండదు కీబోర్డ్లో, స్టార్ని మనం యూజ్ చేసుకోవచ్చు ఇంటూగా. Then next one percentage ఏంటి, పర్సంటేజ్ కోసం అంటే ఇక్కడ ఆల్రెడీ సెల్ ఇచ్చారు, యూజ్ చేయొచ్చు, బట్ ఇవి డైరెక్ట్గా ఎలా యూజ్ చేస్తామనే తర్వాత చూద్దాము. ఇప్పుడు సింపుల్గా నేను 20% అని తీసుకుంటున్నాను. C is equals to basic salary C3 into 20% equals to మళ్ళీ నెక్స్ట్ C4 into 20%. సెల్ని మెన్షన్ చేస్తాము, then percentage ఇస్తాము. సో ఎందుకు డైరెక్ట్గా వాల్యూ ఇవ్వచ్చు కదా, ఎగ్జాంపుల్ ఇక్కడ 16,500 ఉంది, ఇంటూ 20% ఇచ్చాను, వాల్యూ వస్తుంది. ప్రాబ్లం ఏమవుతుందంటే ఫ్యూచర్లో నెక్స్ట్ మంత్ ఈ వాల్యూ చేంజ్ అవుతుంది. 16,500 తీసుకున్నారు, నెక్స్ట్ 19,000 తీసుకుంటాడు, చేంజ్ అవుతుందా? అవ్వదు. అదే మనం సెల్స్ వైజ్గా మెన్షన్ చేస్తే 45,000 ఉంది, నెక్స్ట్ 50,000 తీసుకుంటున్నాను, 9,000 ఉంది కదా, 9,000 కాస్త ఆటోమేటిక్గా 10,000 అయింది. సో ఇది మనం మర్చిపోకూడదు, సెల్ అనేది కంపల్సరీగా మెన్షన్ చేయాలి. మరి 10 మెంబర్స్ ఉన్నారు, ఓకే 10 టైమ్స్ చేయాల్సి వస్తుంది. 100 ఉంటే 500 ఉంటే కష్టం కదా. అందుకని ఇందాక నేను ఫార్ములా అప్లయింగ్కి సింబల్ చెప్పా కదా, మౌస్ సింబల్ అనేది ఇక్కడ కార్నర్కి వెళ్తే ఇలా ప్లస్ సింబల్ వస్తుందని. So equals to C2 into 20%. So ఇప్పుడు డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని కార్నర్కి వెళ్తే ప్లస్ సింబల్ వస్తుంది. డబుల్ క్లిక్ ఇవ్వచ్చు are click and drag చేసుకోవచ్చు. క్లిక్ చేసి డ్రాగ్ చేసినా వస్తుంది, లేదంటే ఇక్కడ డబుల్ క్లిక్ ఇచ్చినా వస్తుంది. సో విత్ ఇన్ సెకండ్స్లో మనకు ఫార్ములాస్ అనేవి రెడీ అయిపోతాయి. ఈక్వల్స్ టు Then same basic salary into percentage different, example travelling allowance, ఇది కంపెనీ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో డబల్ క్లిక్ చేస్తున్నాను. Then gross. Gross ఏంటి, మనకు టూ మెథడ్స్ ఉన్నాయి. ఓకే, చాలా వరకు ఫాలో అయ్యే మెథడ్ ఏంటంటే basic salary plus HRA plus TA, అంటే టోటల్ అమౌంట్ని యాడ్ చేస్తాం. ఇక్కడ టూ మెథడ్స్ ఏంటంటే C2 plus D2 plus E2 ఇలా తీసుకోవచ్చు. బట్ మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు, equals to sum of first value is to last value, C2 is to E2. ఎక్కడైనా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారనుకోండి, ఖచ్చితంగా ఫార్ములానే యూజ్ చేయాలి. మీ వర్క్ పర్సనల్ వర్క్ అనుకుంటే డైరెక్ట్గా C2 D2 E2 ఇచ్చినా ఓకే. బట్ అవతల పర్సన్కి మీరు చూయించాలి అనుకుంటే మీకు వర్క్ వచ్చని ఖచ్చితంగా మీరు సమ్ అనేది యూజ్ చేయాలి. అప్పుడే వాళ్ళకు క్లారిటీ ఉంటుంది మనకు వచ్చినట్టుగా. So equals to sum of first value is to last value, C3 is to E3. Or already ఇందాక చెప్పాను కదా, సెలెక్ట్ చేసుకొని డబల్ క్లిక్ చేయొచ్చు, లేదంటే క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. PF common, basic salary HR ఇవన్నీ ఎలానో PF కూడా బేసిక్ శాలరీలోంచే కట్ అవుతుంది, అడిషనల్ అమౌంట్ నుంచి కాకుండా. కాబట్టి C2 into ఎంత పర్సంటేజ్, ఎగ్జాంపుల్ 12% అనుకుందాం. సెలెక్ట్ చేసుకొని click and drag. Then tax, మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది ఫైనల్ కాదు, ట్యాక్స్ ఇలానే ఉంటుందని కాదు, ఇక్కడ జస్ట్ బేసిక్స్ నేర్చుకుంటున్నాము. ట్యాక్స్ అనేది ఇక్కడ టోటల్ అమౌంట్ ఏముంది, గ్రాస్ ఎంత వచ్చింది, 61,200 వచ్చింది. బట్ ఈ 61,200ని ఇయర్లీగా అంటే ఇయర్కి కంపేర్ చేసి ఆ ఇన్కమ్ రేంజ్ని బట్టి పర్సంటేజ్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం పర్సంటేజ్ అనేది యాడ్ అయ్యి మళ్ళీ ఆ పర్సంటేజ్ కూడా ఈ పర్టికులర్ మంత్కి సంబంధించిన అమౌంట్లోంచే కట్ అవుతుంది. అది ఎలా తీసుకుంటాము అనేది మీకు ఫ్యూచర్లో నేను చెప్తాను. ఎందుకంటే బేసిక్ లెవెల్లో ఉండే వాళ్ళకు కన్ఫ్యూజన్ చాలా వచ్చేస్తుంది డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే. సో ఇక్కడ నుంచి నేను డైరెక్ట్గా ఈక్వల్స్ టు గ్రాస్లోంచి తీసుకుంటాం కాబట్టి F2 into just example కోసమని నేను ఒక 4% అని తీసుకుంటున్నాను. సేమ్ డబుల్ క్లిక్ చేసుకోవచ్చు. The next one net salary is equal to గ్రాస్లోంచి అంటే బేసిక్ శాలరీకి మనకు హెచ్ఆర్ఏ అనేది యాడ్ అవుతుంది, పిఎఫ్ అండ్ ట్యాక్స్ అనేది మైనస్ అవుతుంది, అంటే కట్ అవుతుంది. ఆల్రెడీ మనకి యాడ్ అమౌంట్ అంతా గ్రాస్లో వచ్చింది కాబట్టి డైరెక్ట్గా ఈక్వల్స్ టు గ్రాస్ ఏముంది, F2 minus అందులోంచి ఏం కట్ అవ్వాలి, PF, then minus tax, enter. Okay, select చేసుకొని డ్రాగ్ చేస్తే ఫైనల్గా ఈ ప్లస్ మైనస్ అన్ని అవ్వంగా హ్యాండ్కి ఎంత వెళ్తుంది, that is net salary అనేది డైరెక్ట్గా వచ్చేస్తుంది. క్లియర్? డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, రిప్లై ఇస్తాను, ఆర్ నెక్స్ట్ క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.